పడుతుంది.
ఓకే గురుగారు. హలో,
హలో ఏమండి,
నమస్తే, మీ పేరు?
నా పేరు శివరామకృష్ణ అండి. మా శివరామకృష్ణ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను.
శివరామకృష్ణ గారి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా?
అవునండి.
మీ పుట్టిన తేదీ టైం చెప్పండి.
పంతొమ్మిది వందల ఎనభై ఐదు నవంబర్ పదకొండు అండి.
నవంబర్ పదకొండు ఎనభై ఐదు
ఉదయం
ఉదయం
ఉదయం నాలుగున్నర ఐదు మధ్యలోనండి.
నాలుగున్నర ఐదు మధ్యలో. ఓకే.
పుట్టింది ఉప్పులూరు,
ఉప్పులూరు. ఉప్పులూరు అంటే ఎక్కడండి?
గన్నవరం దగ్గర అండి, కృష్ణా జిల్లా గన్నవరం దగ్గర అండి ఉప్పులూరు.
కృష్ణా జిల్లా. ఓకేనండి. ఏంటి, ఏ పరంగా మీకు బాగుండడం లేదంటారు?
మా అబ్బాయికి అండి వివాహం చేశాము. వివాహం చేసిన తర్వాత అది సెటిల్మెంట్ అయిపోయింది, విడాకులు అయినాయండి. మళ్ళీ పునర్వివాహం చేయాలనుకుంటున్నాము.
రెండో పెళ్ళి జర.
జరుగుద్దా జరగదా అది దానికి ఏమన్నా పరిహారాలు చెబుతారని చేశారండి.
ఓకే ఓకే సరేనండి, గురుగారితో మాట్లాడండి. గురుగారిని గురుగారితో మాట్లాడండి, మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు గురుగారు.
మేడం గారు
హలో,
నమస్తే అండి గురువు గారు.
జై శ్రీమన్నారాయణ స్వామి. చిత్తా నక్షత్రం అండి మీ అబ్బాయి, తులారాశి, కరెక్టేనా? హలో,
స్వామి అవునండి.
చిత్తా నక్షత్రం తులారాశి, తులా లగ్నం అయింది.
వివాహం చేశారు సార్ గురూజీ గారు. చేస్తే
మొదటి వివాహం చెడిపోయింది, రెండో వివాహం ఎప్పుడవుతుంది ఏంటి?
అర్థం అర్థమైంది అర్థమైంది.
వివాహం మళ్ళా చేయాలనుకుంటున్నాము, మాకు కొంచెం ఆటంకాలుగా ఉన్నాయండి, దానికి పరిహారం చెప్తారని చేశాం స్వామి.
కుజదోషం ఉందండి బాబుకి. వ్యయస్థానంలో కుజుడుండి ఆ మామూలు ఈ యొక్క రుణస్థానాన్ని అలాగే వివాహ స్థానాన్ని పాపిగా చూస్తున్నాడు. అదొక దోషం. నక్షత్రం కూడా కుజ నక్షత్రం అయింది, చిత్తా నక్షత్రం అయింది. చిత్త ధనిష్ట మృగశిర అంటే దశాశేషం ఒక కొన్ని రోజులు మిగిలి ఉంది అనమాట. ఏడు సంవత్సరాలు కుజదశలో. ఆ కుజదశ అనేది లైఫ్ లాంగ్ రాదు, అందుకని పర్మనెంట్ గా ఉంటుంది దాని తాలూకా దోషం. దాని నిమిత్తం నెలకు ఒకసారి కందులు దానంగా ఇవ్వాలి ఈయనకి. అదొకటి. నాగప్రతిష్ఠ చేసిన విగ్రహాలు ఉంటాయి అక్కడ దగ్గరలో, ఆ విగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. కుదిరితే మీరు ఆవు పాలతో అభిషేకం అది చేయించుకోండి కుదిరితే అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్లో. ఇలా చేస్తూ ఉంటే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
గురూజీ గారు చేస్తున్నామండి, ఈ రోజు కూడా చేసామండి.
నేను చెప్పింది వినండి స్వామి, విన్నాక మీరు చెప్పండి. అదొకటి ఓకే, అవి చేస్తూ ఉన్నాను, ఇంప్రూవ్మెంట్ వస్తుంది.
సరే.
అదొకటి. నేను బాబుకి ఒకటి నీలం స్టోన్ ఒకటి మధ్య వేలికి పెట్టించండి. పెట్టిస్తే మీ నీలం నీలం రత్నము మధ్య వేలికి పెట్టించండి.
ఏమండి? నీలం రత్నం అండి. ఎన్ని క్యారెట్లు అండి?
ఒక మూడు క్యారెట్లు
అవును, వెండిలో పెట్టాలా బంగారం పెట్టాలా గురూజీ గారు?
వెండే వెండే అండి, వెండే మంచి జాతిది జాతిది నీలం స్టోన్ ఒకటి మధ్య వేలికి పెట్టించండి. అన్ని పనులుగా మంచి జరుగుతుంది, అనుకున్న పనులు కూడా సకాలంలో నెరవేరుతాయి.
అదేనండి నాకు అర్థం కాలే. వెండిలో పెట్టించుకోవాలా బంగారం?
ఆ వెండిలోనే అండి, వెండిలోనే వెండిలోనే పెట్టాలి. వెండిలో పెడితేనే బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది నీలము. ఓకేనా?
ఓకే గురుగారు, మరో కాలర్ లైన్ లో ఉన్నారు. హలో, ఓకేనండి, గురువుగారు చెప్తున్న పరిష్కారాల గురించి వింటున్నారు కదా. మరి మీరు కూడా జాతక పరంగా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నా స్క్రీన్ మీద ఉన్న సిటీ విజన్ నంబర్కి కాల్ చేయండి. హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో, కల్పన అండి,
కల్పన గారు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కృష్ణా జిల్లా గుడి గుడివాడ నుంచి అండి.
ఓకేనండి, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు కల్పన గారు?
మా హస్బెండ్
మీ హస్బెండ్ పుట్టిన తేదీ టైం చెప్పండి అమ్మా.
సెప్టెంబర్ ఐదు
సెప్టెంబర్ ఐదు
పంతొమ్మిది వందల ఎనభై ఏడు.
ఎనభై ఏడు.
అవునండి,
టైం అండి?
ఈవినింగ్ ఫైవ్ అలా.
ఈవినింగ్ ఫైవ్కి. ఓకేనండి, ఎక్కడ పుట్టారు మీ హస్బెండ్?
హలో,
ఎక్కడ పుట్టారండి, ఏ ఊర్లో పుట్టారు?
గుడివాడ అండి.
గుడివాడలో పుట్టారు. సరేనండి, మీ హస్బెండ్ పేరేంటో చెప్పండి అమ్మా.
సుబ్రహ్మణ్యం అండి.
సుబ్రహ్మణ్యం గారికి ఏంటి, ఏ విధంగా మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు ఆయన గురించి?
అంటే ఇన్కమ్ గురించి, అంటే ఎప్పటి నుంచో వ్యాపారం అలా వస్తుంది కానీ
వ్యాపారంలో ఎదుగుదల లేదు.
లేదు.
సరేనమ్మా, గురువుగారితో మాట్లాడండి, మీరు మాట్లాడి మీ సమస్యకు పరిష్కారాన్ని తెలుసుకోండి.
ఓకే మేడం.
జై శ్రీమన్నారాయణ. హలో
నమస్కారం అండి.
అమ్మా,
అంటే ఎప్పటి నుంచో వ్యాపారం అలా చేస్తున్నారు కానీ ఎదుగుదల లేదు గురువుగారు.
శ్రవణ నక్షత్రం అమ్మ మీ వారిది?
కాదండి, ఆరుద్ర నక్షత్రం,
నాకు నా నాకు వేరే డేట్ ఆఫ్ బర్త్ ఐదు తారీఖు తొమ్మిదో నెల ఎనభై ఏడు కదమ్మా.
సెప్టెంబర్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఏడు
ఐదు తర్వాత, సాయంత్రం ఐదు తర్వాత అన్నారు.
September August.
Evening అలా ఫైవ్కి ఫైవ్ థర్టీ అలా పడుతుంది.
శ్రవణ నక్షత్రం కరెక్ట్ అమ్మా. మీ అంటే మీరు దేన్ని పేరుని బట్టి చూసుకుంటున్నారా మీరు?
లేదండి, పెళ్ళి అప్పుడు చెప్పారు అది.
మరి మీరు డేట్ ఆఫ్ బర్త్ తప్పు చెప్పారమ్మా. తప్పు చెప్తే
అయితే టైం ఎన్ని గంటలకు ఎగ్జాక్ట్గా చెప్పండి.
టైం కరెక్ట్ అంటే నక్షత్రం తేడా వస్తుందిగా, ఆరుద్ర అంటున్నారు.
ఈవినింగ్ అలా అన్నారండి, ఫైవ్కి ముందో వెనకాల గుర్తులేదండి.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే శ్రవణ నక్షత్రం అయిందమ్మా. అవి మళ్ళీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా లేకపోతే తప్పులు వస్తాయి. మరి అది చెప్పి ఉపయోగం ఉండదు కదా. ఒకసారి కనుక్కొని నాకు కాల్ చేయండి, మళ్ళీ ఫోన్ చేయండి.
సరే.
శుభం.